మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మకర రాశి వారికి సంతోషం అన్నది ఎన్నో రోజులు ఉండకుండా తిరిగి మళ్ళా మీ యొక్క ఇబ్బందులు ప్రారంభం అవడం జరిగింది. చాలా సంవత్సరాలుగా ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని పోయిందిరా బాబు మనకి మార్చి ఇరవై తొమ్మిదితో అనుకుంటే, మరి యాభై రోజులు గ్యాప్ ఇవ్వకుండానే రాహు కిందకొచ్చి అంటే కుంభరాశిలో ప్రవేశించి ఒక విధంగా రివర్స్లో నాలుగున్నర సంవత్సరాలు ఒక రాహు లాంటి, అంటే ఏలినాటి శని లాంటిది, ఇది రాహు లాంటి ప్రభావం అనుకుందాం. అంటే మొత్తం మీద మళ్ళా ఈ రాశి వారికి తిరిగి ఏలినాటి శని ప్రారంభమైందనే చెప్తాను. రాహు ద్వారా, అంటే రాహు శని సమానం అని మన పూర్వీకులు ఈ జ్యోతిష్యాన్ని రచించినటువంటి ఋషులు చెప్పడం జరిగింది. అయితే శని భగవానుడు చాలా బెటర్ అన్నమాట రాహు కన్నా. శని పనిష్మెంట్ ప్లానెట్. మనం కష్టపడి పనిచేస్తే అదృష్టాన్ని జీవితంలో పైకి తీసుకెళ్తాడు. అక్రమంగా సంపాదించి చెడు అలవాట్లకు బానిసై బద్ధకంగా ఉంటే అతపాలానికి తొక్కే ప్రయత్నం చేస్తాడు. అంటే శని ఒక క్రమశిక్షణతో మనిషి యొక్క జీవితాన్ని మార్చి వృద్ధిలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు. అంటే ఒక కఠినమైన కఠినమైనటువంటి తండ్రి లాంటి వాడు శని భగవానుడు. మరి రాహువు కంపల్సరీగా రాహు వ్యక్తిని అధోగతి పాలు చేసి అతని చేత కొత్త కొత్త వ్యసనాలు, కొత్త కొత్త అలవాట్లతో మనిషిని పతనం వైపు తీసుకెళ్తూ నాశనం చేసే ప్రయత్నం చేస్తుంటాడు. ఒక చెడ్డవాడైనటువంటి స్నేహితుడు మంచి పిల్లవాడిని ఏదైనా తన అవసరాల కోసం ఆ పిల్లవాడి చేత సిగరెట్లు, స్మోకింగు, డ్రింకింగ్ అలవాటు చేయించి వాడితో పాటు వీడు కూడా ఎంజాయ్ చేస్తుంటాడు. రాహు కూడా ఆ విధంగా వ్యక్తి జీవితంలో ప్రవేశించి సకల దుర్గణాలని ఆ వ్యక్తిలో ప్రవేశపెట్టిస్తూ ఉంటాడు. అంటే బ్లాక్ మార్కెటింగు, ట్యాక్సులు ఎగ్గొట్టడం, చదువుకి పంగనామాలు పెట్టడం, డబ్బులు ఇచ్చి చదువు కొనుక్కోవడం, స్త్రీ వ్యామోహం, ఇవన్నీ కలిగిస్తూ ఉంటాడు. అంటే దీన్ని కూడా కొంతమంది పాజిటివ్గా మార్చుకొని లక్షలాది కోట్లాది రూపాయలు సంపాదించడం కూడా ఈ రాహు ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది. అది ఎలాగా ట్యాక్సులు ఎగ్గొట్టడం, భూముల్ని కబ్జా చేసి వాటిని అధిక ధరకు అమ్మడం, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మిగతా ప్రభావం కూడా ఉంటుంది. ప్రస్తుతం మన వరకు ఈ మకర రాశి వారికి కుటుంబ స్థానంలో ప్రవేశించినటువంటి రాహు కొన్ని అదనపు బాధ్యతలు మీ మీద పడడం జరుగుతుంది. అలాగే ఇతరుల యొక్క ప్రమేయం మీ కుటుంబ సభ్యుల మీద పడడం వల్ల కుటుంబం స్ప్లిట్ అవ్వడం కానీ, కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తనలో మార్పు రావడం వల్ల మీరు చాలా అసహనానికి గురవడం జరుగుతూ ఉంటుంది. వారి ఇష్టానుసారం అంటే కుటుంబంలో ఎవరు ఇష్టానుసారం వారు ప్రవర్తిస్తూ ఉంటారు. మీరు కేవలం చూడటం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి లేదు. గట్టిగా చర్య తీసుకుందామంటే కుటుంబం నుంచి బయటికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు దానికోసమే ఎదురు చూస్తూ ఉంటారన్నమాట మీ మాట కోసం. అందువలన ఏంటంటే కుటుంబం కలిసి ఉండాలి, కుటుంబంలో అందరూ బాగుండాలంటే కంపల్సరిగా మీరు చాలా వరకు మౌనంగా మంచిగా ఉంటేనే బాగుంటుంది. ఏమాత్రం తొందరపడినా దాని ప్రభావం జీవితాంతం ఉండే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే మరి కేతు అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి చాలా వరకు ఆధ్యాత్మిక చింతన, కొత్త విషయాలు తెలుసుకోవడానికి, వృత్తిపరంగా ఇంకా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా వరకు ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా శని మూడో స్థానంలో ఉండడం వలన కొన్ని చికాకులు ఉన్నప్పుడు కూడా మీకు కొత్త ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా శుక్రుడు నాలుగులో ఉండడం వల్ల ఏదైనా స్థిరాస్తి కానీ వాహనం కానీ కొనుక్కునే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి వారికి సంబంధించినటువంటి అవసరాలు కంపల్సరీగా తీరుతాయి. ఎవరికైనా ఒక వాహన యోగం ఏర్పడుతుంది. గృహంలో కొంతవరకు మీకు వ్యక్తిగతంగా పర్సనల్గా కొంత హ్యాపీగా ఉండే సూచనలు కూడా ఉంటాయి. స్త్రీలకి చాలా వరకు చతుర్థంలో శుక్రుడు అటు వివాహానికి కానీ ఏదైనా బహుమతి రూపంలో విలువైన వస్తువులు రావడానికి కానీ వాళ్ళు ఆనందంగా ఉండడానికి కారణం అవుతూ ఉంటుంది. ఇక పంచమ స్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం మీలో ఉన్నటువంటి విద్వత్తుకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి మంచి కాలేజీలో సీటు వస్తుంది. వారి యొక్క ఆలోచన తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, వాళ్ళకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి మూడులో ఉన్నటువంటి శని, ఆరులో ఉన్నటువంటి గురువు కంపల్సరిగా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు ఫలించాయి ఫలిస్తాయి. వృత్తిలో తగు విధమైనటువంటి సహకారంతో చిన్న చిన్న సమస్యలను సాల్వ్ చేసుకొని వృత్తిపరంగా ఎదిగే అవకాశం ఉన్నది. ఇది ఏదైనా ఒక ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, న్యాయవాదులు, టీచర్లు వాళ్ళకి చాలా వరకు అనుకూలత ఉంది. అంటే ఈ గోచార ఫలితాలు కూడా ఎలా ఉంటాయంటే ఒక గ్రహం కంప్లీట్గా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటే వేరొక గ్రహం కంప్లీట్గా పాప ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇది కోయిన్స్ అవ్వడం మనం చేసుకున్న దాన్ని బట్టి, జరుగుతున్న దశను బట్టి ఆ గ్రహం ఇంకా ఎక్కువ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అన్ని సమస్యలకి మూలం ధనం. అందుకే ధనం మూలం మిదం జగత్ అన్నారు.
ధనం ఖర్చు పెట్టడం అన్నది చాలా సులభం, సంపాదించడం అన్నది చాలా కష్టం. అయితే ఈ ధనం సంపాదించడానికి ఒక సులువైనటువంటి మార్గాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అది మీకు ఈ నెల ఫలితాల్లో ఈ అద్భుతమైనటువంటి ధనయోగాన్ని కలిగించే రెమెడీ మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు మీరు చేయవలసిందల్లా ధనానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజు మీరు ఏం చేయాలంటే ఒక మట్టితో తయారు చేసినటువంటి ఒక జాడీ అనొచ్చు, డబ్బులు దాచుకునే డిబ్బీ కూడా అనొచ్చు. పూర్వకాలం మట్టితోనే తయారు చేస్తూ ఉండేవారు ఈ ధనం దాచుకునేవి. అందుకని ఈరోజు కూడా పాత ఇళ్ళు అవి పడగొట్టినప్పుడు తవ్వినప్పుడు దొరుకుతూ ఉంటాయి కొంతమందికి. అటువంటి మట్టితో తయారు చేసినటువంటి డిబ్బీ ఒకటి తీసుకోండి శుక్రవారం రోజు. దాన్ని శుభ్రంగా మంచినీళ్ళతో శుభ్రం కడిగేసి పసుపుతో దాన్ని రాసి ఒక మూల పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా ఆరవ సంఖ్య వచ్చేలాగా ధనం అందులో వేయాలి. ఆరు రూపాయల, అరవై రూపాయల, ఆరు వందల, మీకు ఇంకా ఓపుకుంటే ఆరు వేలు అన్నది ప్రతి శుక్రవారం అందులో డ్రాప్ చేయవలసి ఉంటుంది. అందులో వేయాలన్నమాట. పక్కన పెట్టాలి, అది దేవుని దగ్గర పెట్టడం, నమస్కారం పెట్టడం. అయితే ఈ శుక్రవారం రోజు మిగతా డబ్బులు మీరేమీ కూడా ఖర్చు పెట్టకూడదు. ఇందులో వేసిన ఆరు రూపాయలు మాత్రమే అందులో వేయాలి. మిగతాదంతా కూడా ఆ రోజు ఏ ఒక్క రూపాయి కూడా మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు చేయకూడదు. ఆ నియమం మీరు పాటించి ఈ శుక్రవారం మనీ వెళ్ళకుండా ఉంటూ ప్రతి శుక్రవారం వీలైతే ఇంక పెంచుకుంటూ వెళ్ళిపోండి. దాని తర్వాత ఒక సంవత్సరానికి ఎంతో దాన్ని ఓపెన్ చేసి దాంతో ఏదన్నా ఈ వరలక్ష్మి వ్రతంకి ఎప్పుడైనా తీసుకోవచ్చు. గోల్డ్ ఏదైనా కొని అది అమ్మవారి పూజకు ఉపయోగపడేలాగా, ఇది బంగారు పుష్పాలు, ఓ బంగారం కిరీటమో, లేదంటే బంగారంతో చేసినటువంటిది ఏదైనా ప్లేటు ప్రసాదం పెట్టడానికో గ్లాసో కొని అమ్మవారి దగ్గరే పెడతా ఉండండి. ఇలా మీరు చేసుకుంటూ పోతే మీరు ఆరు రూపాయలతో సేవింగ్ మొదలెడితే అది మీరు వారానికి ఆరు లక్షల దాకా తీసుకెళ్ళినా కూడా మీరు ఆశ్చర్యపడక్కర్లేదు, అవుతుంది. దాంతో మీరు చేయవలసిందల్లా ఈ గోల్డ్ కొని ఇది అమ్మవారికి ఏదో వస్తువు కొని పెట్టడం, మళ్ళీ మీకు బాగా ఈ మీరు దాన్ని మళ్ళీ మీ ఇంట్లో ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయికి, అంటే అమ్మాయి కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆవిడకి మీరు అవి కానుకగా ఇవ్వచ్చు, బంగారు ఆభరణాలు కూడా ఇవ్వచ్చు. బట్ ఏదన్నా ఈ శుక్రవారం ఆరు సంఖ్య ఇది కాకుండా మిగతాది కూడా బయటికి వెళ్ళకూడదు. ఇంకా అది ఎంత గొప్ప అవసరమైనా సరే అక్కడతో శుక్రవారం నాడు స్టాప్ చేసి శనివారం మార్నింగే పేమెంట్స్ అన్నమాట. ఈ విధంగా చేసి చూడండి. ఇంచుమించుగా నాకు తెలిసి ఈస్ట్ గోదావరి జిల్లాలో అపర కుబేరులు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఈ నియమాన్నే పాటిస్తున్నారు. స్వస్తి ఉన్నారు.